రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సార్, రష్యాలోని ఒక moscow లో ఆ, ఒక దాడి జరిగింది సార్. అటాక్ చేశారు తుపాకులతోటి. దాదాపు అరవై మందికి ఆ, వరకు అయితే చనిపోవడం చూస్తున్నాం సార్. అసలు ఎవరు దాడి చేశారు? వాళ్ళకి రష్యాకి అసలు ఏంటి సార్ గొడవ?
యా ఇది నిజానికి ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంఘటన. రష్యాలో moscow, రష్యా రాజధాని moscow అవుట్స్కట్స్లో క్రాకస్ సిటీ హాల్ అని ఒక సిటీ హాల్ ఉంది. ఆ హాల్లో ఒక మ్యూజిక్ కాన్సర్ట్కి ఫ్రైడే నైట్ అటెండ్ అయ్యారు. దాదాపు అది మొత్తం ఆరు వేల మంది బట్టే అంత పెద్దది, బట్ అంతమంది లేరాడ, ఒక వెయ్యి మంది వరకు ఉన్నట్టున్నారు. సడన్గా వాళ్ళు ఇంకా మ్యూజిక్ కాన్సర్ట్ అయిపోయి బయటికి వస్తున్న టైంలో కొంతమంది ఒక ఐదారు మంది దుండగులు గన్స్ తీసుకొని automatic rifles automatic rifles plus grenades తీసుకొని ఎంటర్ అయ్యి కాల్పులు జరుపుతున్నారు. ఇంకా అమాయకు వాళ్ళకేం తెలియదు కదా, మామూలుగా బయటకు వస్తారు, సడన్గా వచ్చి కాల్పులు జరిపితే ఏం చేస్తారు? అలాగా మొత్తం దాదాపు ఇప్పటి వరకు వస్తున్న లెక్కల ప్రకారం అరవై రెండు మంది చనిపోయారు, నూట నలభై ఐదు మంది గాయపడ్డారు అనేది చెప్తున్నారు. ఈ లోపల రష్యన్ పోలీసు, స్పెషల్ ఫోర్సు వీళ్ళందరూ వెళ్ళి కొంతమందిని సేవ్ చేశారు, కొంతమంది ఏమో బేస్మెంట్ ఉంటే దాంట్లో దాక్కున్నారు, అలాగా కొంతమంది ప్రాణాలు కాపాడుకున్నారు. సో ఏదేమైనా ఇది రష్యాలోనే టూ థౌజండ్ ఫోర్ తర్వాత అతిపెద్ద సంఘటన అని చెప్తున్నారు. టూ థౌజండ్ ఫోర్లో ఒక స్కూల్ మీద దాడి జరిగింది, దాని తర్వాత ఇది అంత పెద్ద ఇది అనేది చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా ఉలిక్కిపాటు జరిగింది. ఎందు ఎందు ఎవరు చేశారు, ఏం చేశారని. యాక్చువల్గా రష్యా ఉక్రెయిన్ దాదాపు నాలుగైదేళ్ళ నుంచి యుద్ధంలో ఉన్నాయి. ఈ ఉక్రెయిన్ వాళ్ళే చేశారు, ఎందుకంటే రష్యాలో ఉండే అనేక స్థావరాల మీద కూడా ఉక్రెయిన్ దాడులు జరుగుతున్నాయి, ఉక్రెయిన్ లోపలికి వెళ్ళి రష్యా దాడులు జరుగుతున్నాయి. ఇది యుద్ధం జరుగుతున్నప్పుడు ఉక్రెయిన్ తీవ్రవాదులే ఇది చేశారని ఫస్ట్ అనుకున్నారు. బట్ ఉక్రెయిన్ తీవ్రవాదులు ఇది మేము చేయలేదు, ఉక్రెయిన్ ప్రజ వాళ్ళ సైన్యం మేము చేయలేదని చెప్పింది. ఉక్రెయిన్ ఇంటెలిజెన్స్ అయితే ఇంకొక స్టెప్ ముందుకేసి అసలు ఇది రష్యా మిలిటరీనే కావాలనే చేసి ప్రపంచంలో సింపతి కోసం చేసింది, అట్లాగే రష్యా ప్రజల్లో ఒక ఆగ్రహాన్ని తెప్పించడం కోసం చేసింది. ఎందుకంటే ఉక్రెయిన్ మీద పోరాడడానికి రష్యా సైన్యం సరిపోవట్లేదు, రిక్రూట్ కావడానికి ప్రజలు ఒప్పుకోవట్లేదు, అందుకని రిక్రూట్మెంట్ పెంచుకోవడానికి తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఒక సింపతిని, ఎందుకంటే రష్యా మీద అనేక వెస్ట్రన్ కంట్రీస్ ఆంక్షలు విధించాయి, ఆర్థిక ఆంక్షలు విధించాయి. వాళ్ళ పెట్రోల్ కొనట్లేదు, వాళ్ళ వస్తువులు ఏవి కొనట్లేదు, అంటే ఇంపోర్ట్స్ ఇవన్నీ ఆపేశారు. దానివల్ల ఎకనామీ మీద ప్రెజర్ పడింది. ఒక రకంగా ఇండియా ఈ క్రైసిస్లోంచి లాభపడింది. మోడీ తెలివిగా ఏం చేశాడంటే ఒక పక్క వెస్ట్రన్ శక్తులతో మంచిగా ఉంటున్నాయి, రష్యాతో కూడా మంచిగా ఉండడం, రష్యా ఆయిల్ని కొద్దిగా తక్కువ రేట్లకి కొనడం, దానివల్ల ఇండియన్ ఎకనామీకి కొంతవరకు హెల్ప్ అవుతుంది. అట్లాగే రష్యా నుంచి కొన్ని రకాల వెపన్ వెపనరీకి సంబంధించిన ఇవి కూడా జరుగుతున్నాయి లావాదేవీలు. ఇలా అట్లాగే మన దేశం నుంచి కూడా కొన్ని రకాల ఎగుమతులు రష్యాకి వెళ్తున్నాయి. దీనివల్ల ఇండియా లాభపడింది. అయితే చాలా దేశాలు, ముఖ్యంగా యూరోపు, అమెరికా ఇటువంటి దేశాలంతా కూడా రష్యాను బ్లాక్ చేశాయన్నమాట. సో ఈ దీని నుంచి సింపతి పొందేదానికోసం ఈ డ్రామా ఆడిందనేది ఉక్రెయిన్ మిలిటరీ ఇంటెలిజెన్స్ చెప్తున్నారు. అయితే ఈ లోపల ఏమైందంటే ఐసిస్ అంటారు కదా, ఐసిస్ అంటే Islamic State of Iraq and Syria, దాన్ని ఐసిస్ అంటారు, is అంటారు. ఐఎస్ అంటే ఇస్లామిక్ స్టేట్. తర్వాత ఐఎస్ఐఎల్ అంటారు, అంటే Islamic State in Iraq, Islamic State of Iraq and Levant అని. సో ఇలా రకరకాల పేర్లు ఉన్నాయి దానికి. ఏదేమైనా సింపుల్గా ఇస్లామిక్ స్టేట్ ఆర్గనైజేషన్ అనుకోవచ్చు. మామూలుగా అది ఐసిస్గా పాపులర్ అనమాట. సో ఈ దీంట్లో మళ్ళీ అనేక గ్రూపులు ఉన్నాయి. అందులో ఐసిస్ కే అనే గ్రూపు ఇది చేసిందని చెప్తున్నారు. అంటే టెలిగ్రా టెలిగ్రామ్ టెలిగ్రా ఇది ఉంది, టెలిగ్రామ్ యాప్, దాంట్లో వాళ్ళు అనౌన్స్ చేశారు, ఇది మేమే చేసాము, మా టీము సక్సెస్ఫుల్గా ఈ ఆపరేషన్ కంప్లీట్ చేసుకొని బేస్కి సేఫ్గా చేరుకున్నది అని వాళ్ళు ప్రకటించారు. కొరాసాం అంటారు దీన్ని, కే అంటే కొరాసాం, ఐసిస్ కొరాసాం అనమాట. ఇది బేసిక్గా ఆఫ్ఘనిస్తాన్ బేస్డ్గా ఏర్పడిన సంస్థ. యాక్చువల్గా ఇలాంటిది ఒకటి జరగబోతుందని అమెరికా ఫస్ట్ నవంబర్లో హెచ్చరించింది. దాని తర్వాత ఈ మంత్ సెవెంత్న వాళ్ళ వెబ్సైట్లో కూడా పెట్టారు, అమెరికన్ సిటిజన్స్ రష్యాలో ఉంటే మీరు ఎవరు కూడా పెద్ద జనాలు గుమికూడే ప్లేసులకి వెళ్ళకండి, ఇంక్లూడింగ్ మ్యూజిక్ కాన్సర్ట్స్ వెళ్ళకండి అని క్లియర్గా చెప్పింది. అట్లాగే రష్యన్ గవర్నమెంట్కి కూడా చెప్పింది జరగబోయే అవకాశాలు ఉన్నాయని. కానీ రష్యన్ గవర్నమెంట్ దాన్ని నమ్మకుండా అమెరికా మీద దుష్ప్రచారం చేసింది. వీళ్ళు కావాలని రష్యా మీద తప్పుడు ప్రచారం చేయడానికి ఇలాగా చెప్తున్నారు అని అమెరికా మీద రష్యా అటాక్ చేసింది. ఇప్పుడు అదే జరిగింది. అమెరికా ఏదైతే చెప్పిందో అదే జరిగింది. సో రష్యా కానీ అమెరికా చెప్పిన, అమెరికన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు చెప్పిన సమాచారాన్ని ముందు జాగ్రత్త తీసుకొని ఇటువంటి కాన్సర్ట్లకి సెక్యూరిటీగానే ఏర్పాటు చేసి ఉంటే ఇది జరిగి ఉండేది కాదు. ఎందుకంటే ఇంత పెద్ద ఒక వెయ్యి మంది గుమికూడున్న చోట సెక్యూరిటీ అవసరం. మామూలుగా అయితే ఇప్పుడు మన దగ్గర వెయ్యి మంది అటెండ్ అయిన చోట ఇంటీరియర్ అయితే పెద్ద సెక్యూరిటీ పెట్టుకోరు, కానీ ఎక్స్టీరియర్ అయితే పోలీసులు వాళ్ళు వస్తారు. కానీ రష్యా లాంటి యుద్ధం జరుగుతున్న ఏరియాలో మరి వీళ్ళు ఎందుకు నెగ్లిజెన్స్గా ఉన్నారో తెలియదు. ఇంకొక వార్త కానీ ఒక ఫోటో అండ్ వీడియో వైరల్ అయింది. అదేంటంటే ఇందులో ఒకరిని పట్టుకున్నారు రష్యన్ స్పెషల్ ఫోర్సెస్ అనేది కూడా ఒక వార్త బయటకు వచ్చింది. అదెంత నిజమని తెలియదు. ఎందుకంటే రష్యా నుంచి ఇన్ఫర్మేషన్ రావాలంటే వెస్ట్రన్ మీడియా ఏది అక్కడ లేదు. బేసిక్గా అక్కడ రియా నోవాట్సీ అని ఒక రష్యన్ మీడియా హౌస్ ఉంది, ఆర్ఎన్ అంటారు దాన్ని. వాళ్ళే బయటికి తీసుకురావాలి. సో వాళ్ళు చెప్పిందే మనకి నిజం అన్నమాట. సో ఇది బేసిక్గా. అయితే ఐసిస్ ఎందుకు అటాక్ చేసింది అనే దానికి వాళ్ళు చెప్పలేదు. కానీ ఐసిస్కి రష్యాకి మధ్య ఎప్పటి నుంచో ప్రాబ్లం ఉంది. యాక్చువల్గా ఏంటంటే ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో సోవియట్ యూనియన్, అమెరికా ఈ రెండు దేశాలు అక్కడ తమ బలాల్ని పెంచుకోవడం కోసం యుద్ధాన్ని చేసేవి. అప్పట్లో సివిల్ వార్ అనేవాళ్ళు, వరల్డ్ వార్ వరల్డ్ వార్లో భాగంగా సివిల్ వార్ అనేవాళ్ళు. అంటే ఇద్దరు రెండు క్యాంపులుగా ప్రపంచం విడిపోయింది, సోవియట్ క్యాంపు, అమెరికన్ క్యాంపు. మనలాంటిదే అలీనా విధానంతో నెహ్రూ అలీనా విధానం అని రెండు క్యాంపులతో కూడా సమాన స్థాయిలో ఉండడానికి ట్రై చేశారు, సమాన దూరంలో. కానీ ప్రపంచం మేజర్గా ఈ రెండు క్యాంపులు గడిపోయింది. అందువల్ల అదొకటి. అంటే ఆఫ్ఘనిస్తాన్లో రష్యా అనేక దురాఘాతాలకి అన్యాయాలకు పాల్పడిందనే కోపం ఒకటి ఉంది. రెండవది, సిరియాలో రష్యా ప్రభుత్వం, ముఖ్యంగా Putin, Bashar Assad Syrian president, ఆయనకు మద్దతు ఇచ్చి అక్కడ ఐసిస్ని దెబ్బ మామూలు కొట్ల, చాలా పెద్ద స్థాయిలో దెబ్బ కొట్టింది. ఒకప్పుడు ఐసిస్ ఆధ్వర్యంలో సిరియాలో, ఇరాక్లో కొంత భూభాగం ఐస్ దాదాపు ఫార్టీ పర్సెంట్ భూభాగం ఐసిస్ ఆధ్వర్యంలో ఉంది. దాదాపు కోటి ఇరవై లక్షల మంది ప్రజలు ఐసిస్ కంట్రోల్లో ఉన్నారు. దాన్నంతా కూడా విచ్ఛిన్నం చేయగలిగింది సో మన రష్యా రష్యా సిరియాకి సపోర్ట్ చేయడం ద్వారా. అట్లా మిడిల్ ఈస్ట్లో అనేక చోట్ల ఈ అరబ్బుల మీద కావచ్చు, ముస్లింల మీద కావచ్చు, రష్యా వెళ్ళి అటాక్ చేస్తుంది అనేది రష్యాని ఎనిమీగా ఈ ఐసిస్ ప్రకటించింది. అందుకని రష్యాని వీలైనంతగా దెబ్బతీయాలి, వీలైనంత చోట్ల దెబ్బతీయాలనేది ఈ ఐసిస్ లక్ష్యం. సో అందుకనే ఈ అటాక్ ఐసిస్ చేసిందని మనం అనుకోవాలి. మామూలుగా ఉక్రెయిన్ అయితే అందరూ కూడా చెప్పేది ఏంటంటే మిలిటరీ స్థావరాల మీద దాడి చేస్తుంది తప్ప సివిలియన్స్ మీద దాడి చేయదు. కాబట్టి దీంట్లో క్లియర్గా ఉక్రెయిన్ రోల్ అయితే లేదు అనేది ఇప్పటి వరకు ఎక్స్పర్ట్లందరూ కూడా చెప్తున్నారు. అయితే రష్యా ఏం చెప్పిందంటే, దీంట్లో ఎవరు రోల్ ఉన్నా కూడా వాళ్ళని మేము ప్రపంచంలో ఏ మూల ఉన్నా ఏ రకమైన చట్టాలని మేము పాటించకుండా వాళ్ళని ఏరి ఏరి చంపుతాము అనేది చెప్పింది. యాక్చువల్గా ఒకప్పుడు ఇజ్రాయిల్లో ఒలింపిక్స్లో అటాక్ చేసిన ముస్లిం తీవ్రవాదులను కూడా వాళ్ళు కూడా ఇలాగే అనేక దేశాల్లో వెంటాడి వెంటాడి చంపేశారనమాట. దాని మీద స్పిల్బర్గ్ సినిమా కూడా ఉంది, మీనిచ్ అనేసి. సో ఇలాగా వీళ్ళు కూడా ఇప్పుడు అలాంటి ఒక టీం ఫామ్ చేసి వీళ్ళని వీళ్ళ ఆధారాలు ఎక్కడెక్కడ ఉన్నారో పసిగట్టి చంపే అవకాశాలు అయితే ఉన్నాయి. రష్యా కూడా ఊరికే ఉండే అవకాశం లేదు. ఏదేమైనా ఇది జియో పాలిటిక్స్లో ఒక పెద్ద కుదుపుగా చెప్పుకోవాలి. వరల్డ్ వైడ్ ఒక ప్రపంచం అంతా కూడా ఉలికిపాటికైతే గురైంది. దాదాపు ప్రతి దేశం కూడా ఖండించింది, ఇంక్లూడింగ్ మోడీ కూడా ఖండించాడు. సో ఇది నెక్స్ట్ పరిణామాలు ఎలా ఉంటాయనేది మనం చూడాలి.